హాయ్ అండి, ఈరోజు బెండకాయ పుల్లకూర చేస్తున్నా చూడండి. ముందుగా పావు కిలో బెండకాయలు కట్ చేసుకోవాలి, నీట్గా కడుక్కొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతాను. కొద్దిగా మెంతులు అండి, మెంతులు వేపుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఇవన్నీ కొద్దిగా. ఇప్పుడు తెల్లవాయి, ఎండుమిర్చి, కరివేపాకు చూడండి. ఇవి వేగిన తర్వాత అట్లా ఇప్పుడు ఆనియన్, ఒక పెద్దది ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఒక 10 పచ్చిమిర్చిను, ఒక పెద్ద టమోటా ఇట్లా కటింగ్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా ఇప్పుడు పావు కిలో బెండకాయలకి ఒక 2 చిన్న టమోటాలు, ఒక 10-15 పచ్చిమిర్చి పడతాయండి కారానికి తగ్గట్టు. ఇలా వేగుతున్నప్పుడు బెండకాయలు కట్ చేసుకుంటూ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. అవన్నీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఇలా అయిన తర్వాత చాలా అంతా ఇంకుతుంది. ఇప్పుడు పెరుగు వేయాలండి. ఒక గంటె పెరుగు, ఒక అర్ధ కప్పు ఉంటుంది. ఈ పెరుగు వేస్తే బెండకాయల జిగురు అంతా పోతుంది. ఈ పెరుగుతోని కంపల్సరీ పెరుగు వేయాలండి. పెరుగు వేస్తేనే రుచి, టేస్ట్ ఉంటుంది. ఇలా అయిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి చూడు. ఇప్పుడు చిన్న ఒక చింతపండు కొద్దిగా, ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకోండి. ఈ వాటర్లోనే మొత్తము టమోటా, బెండకాయ అంతా ఉడకాలి, మెత్త కావాలి. ఫైనల్గా ఉప్పు. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కింద దించుకున్నాం. ఇప్పుడు పప్పు గిత్తితో రాముకోవాలి. ఇలా మెత్తగా రామేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత రెడీ అయింది బెండకాయ పుల్లకూర. వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చూడండి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. రోటీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుంది.